Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకండి. త్రయంబకేశ్వరం గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను, పూర్తిగా చూసేయండి. మాకు ఎలా journey చేసాము ఏంటి అనేది కూడా పూర్తిగా చెప్పేస్తాను. మేము నాసిక్ నుంచి త్రయంబకేశ్వరానికి అయితే వచ్చాము. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, పూర్తిగా చూస్తూ ఉండండి వీడియోస్. ఎందుకంటే నేను ఇక్కడ రూమ్ ఏదంటే ఆర్మీ క్వార్టర్స్లోనే ఉన్నామన్నమాట. మా బాబాయ్ ఇక్కడ జాబ్ చేయడంతో మేము ఆర్మీ క్వార్టర్స్లో ఉన్నాము. మార్నింగ్ లేసేలోపు మాకు కొంచెం లేట్ అయింది, ఎందుకంటే కరెంటు నైట్ అంటే చీకట్లో నాలుగు గంటలకు పోయి సిక్స్కి అయితే వచ్చింది, సిక్స్ సెవెన్ అయిందిలేండి. అప్పుడు వచ్చేలోపు త్వరగా ఫ్రెష్ అయ్యేలోపు ఎయిట్ అయిపోయింది. ఇంకా త్వర త్వరగా ఫ్రెష్ అయ్యాము, ఎందుకంటే మార్నింగే వెళ్తే ఎక్కువ మంది జనాలు ఉండరు, దర్శనం కూడా తొందరగా అవుతుందన్న ఉద్దేశంతో మాకు మార్నింగే త్వరగా అవుతుందనేసి మేమైతే మార్నింగ్ అయితే వెళ్తున్నాము. చాలా అంటే చాలా బాగుందండి టెంపుల్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంకా నాసిక్ నుంచి త్రయంబకేశ్వరానికి వన్ అవర్ journey అయితే పడుతుంది. థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుందంట త్రయంబకేశ్వరానికి. నేను చేసిన మిస్టేక్ ఏంటి అని అంటే త్రయంబకేశ్వరం చూసానే కానీ అస్సలు మెయిన్ థింగ్ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పుష్కరాలలో అంటే కుంభమేళ జరిగే కుశావత్ తీర్థాన్ని అయితే చూడలేకపోయానండి. అదే నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. అదీకాక నాసిక్లో చూడవలసిన చాలా ప్రదేశాలు ఉన్నాయి, వాటినన్నిటిని కూడా నేను చూడలేకపోయాను. కానీ వాటి గురించిన పూర్తి డీటెయిల్స్ నా ప్రతి ఒక్క వీడియోలో ఏవేవి మనం చూడాలి అనే వాటి అన్నిటి గురించి కూడా నేను ఈ వీడియోలు చేస్తూ మీకైతే చెప్తూ ఉన్నాను. ఎవరైనా షిర్డీకి వెళ్ళిన వాళ్ళు, నాసిక్ వెళ్ళిన వాళ్ళు, ఇక్కడ వీటిని అన్నిటిని చూడాలనుకున్న వాళ్ళైతే కంపల్సరిగా వీటిని అన్నిటిని అయితే చూసి రండి. ఎందుకంటే మనం చూడవలసిన ప్రదేశాలే ఇవన్నీ మటుకు. ఎందుకంటే అంత దూరం వెళ్ళాము, మనం ఓన్లీ టెంపులే చూస్తున్నాము, పక్కన జరిగే పుణ్య పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళ అసలు చూడలేకపోయామంటే మాకు ఎంత అనుకోవాలో ఇంకా మాకైతే అంత బాధ అనిపించేసింది. ఇంకా ఇంకా త్రయంబకేశ్వరానికి అయితే వచ్చేసామండి. మార్నింగ్ ఇక్కడికి వచ్చేలోపు నైన్ అయిపోయింది. అప్పటికే చాలా మంది అయితే ఉన్నారు. మాకైతే టూ అవర్స్ అయితే అంటే దర్శనానికి అయితే టైం అయితే పట్టేసింది. అసలు చెప్పాలంటే దీని స్టోరీ అయితే చెప్తాను వినండి త్రయంబకేశ్వరం గురించి. త్రయంబకేశ్వరంలో ఇంత ముందుకు మునులు, ఋషులు వాళ్ళందరూ చాలామంది అయితే ఇక్కడైతే తపస్సు చేస్తూ ఉండేవారంట. వాళ్ళల్లో ఒకరు గౌతమ్ మహర్షి. ఆయన పెద్ద మహర్షి కావడంతో ఆయన తపస్సు వల్ల ఇక్కడ ఉన్న ఋషులకు వాళ్ళకందరికీ భోజనానికి ఎలాంటి లోటు లేకుండా ఆయన అయితే గ కామధేనువునైతే సృష్టించాడనమాట. ఆ దేవుని వరం మూలంగా కామధేనువునైతే తీసుకొని రావడంతో అక్కడ ఉన్న ఋషులకి ఎలాంటి లోటు లేకుండా భోజనాలు వాళ్ళకన్నిటినైతే చేకూరుస్తూ ఉండేవాడంట. అలా చేస్తూ ఉండంగా ఒకరోజు అనుకోకుండా ఆ కామధేనువుని ఒక కట్టెతో కొట్టడంతో ఆ కామధేనువు కొన్ని రోజులకు అనేసి చనిపోయిందనమాట. ఆ అది గోవు చనిపోవడం మూలంగా ఆయనకి బ్రహ్మహత్య పాతకం అయితే చుట్టుకుంది. గోహత్య పాతకం, బ్రహ్మహత్య పాతకం కూడా అనుకోవచ్చు. గోహత్య పాతకం చుట్టుకుంది కాబట్టిగా ఆ గోహత్య పాతకాన్ని తొలగించుకోవడం కోసం అనేసి ఆయనైతే బ్రహ్మదేవుణ్ణి అలాగే పరమేశ్వరుని, విష్ణుమూర్తిని ముగ్గురిని తపస్సు చేయడంతో ఆ పరమేశ్వరుడు ఈ ముగ్గురి రూపంలో ప్రత్యక్షమయ్యాడనమాట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులు కొలువైన క్షేత్రము, ఏకైక క్షేత్రము ఏదైనా ఉంది అని అంటే ఇది ఇది త్రయంబకేశ్వరమే. త్రయంబకేశ్వరం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి ఈ త్రయంబకేశ్వరం అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. త్రిమూర్తులు కొలువు ఉండాలంటే ఎంతో మనకు పుణ్యం చేసుకొని ఉండాలి. వాళ్ళ దర్శనం కలగాలన్నా కానీ ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలన్నమాట. క్యూ కాంప్లెక్స్ చూశారు కదండి, ఎంత పెద్దగా ఉందో. చాలామంది వస్తారండి. మేము మార్నింగే వెళ్ళడంతో ఆడికి మాకి one and half hour two hours అయితే జరిగింది, పట్టిందనమాట. ఫస్ట్ మనము గుడిలోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ నంది విగ్రహము ఒకటి ఉంటుంది. అది మళ్ళీ దాటుకున్న తర్వాత మెయిన్ గుడిలోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ నాకు ఒక్కటే ఒకటి ఆశ్చర్యం అనిపించిందండి. నేను వీడియోస్ ప్రతి ఒక్క చోట వీడియో తీస్తున్నాను, ఎవ్వరూ ఏమనలేదన్నమాట. ఎవరు ఏమనకపోవడంతో ఇక్కడ వీడియోస్ తీసుకోవచ్చేమో అనుకున్నాను. అది నాకు చాలా బాగా నచ్చేసింది, అందుకనేసే వీడియోస్ కూడా తీసుకున్నాను. ఏమంటే స్వామివారిని అయితే వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే నేను కూడా దర్శనం చేసుకోవాలి కదా, అందుకనేసే స్వామివారిని డైరెక్ట్గా అయితే వీడియో తీయలేదండి. నేనైతే స్వామివారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను అనమాట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ముగ్గురు ఒకే చోట ఒక చిన్న అంటే ఆ శివలింగము మూడు రకాలుగా ఉంటాయన్నమాట. లోపలేకి ఉండడంతో ఆ లోపల కూడా గంగమ్మ అనేది ఎప్పటికీ అక్కడే ఉండిపోతుందన్నమాట. గోదావరి నది త్రిమూర్తులకి ప్రతినిత్యము గంగా అభిషేకంతో ఆ అమ్మవారైతే గోదావరి నది త్రిమూర్తుల్ని అభిషేకం చేస్తూనే ఉంటుంది. నీళ్లు ఎంత తోడినా కానీ బయటికి ఎన్ని తీసినా కానీ నీళ్ళు అలాగా ఊటలాగా వస్తూనే ఉంటాయన్నమాట. ఇలాగ వచ్చిన నీళ్ళన్నీ ఒక సైడ్కి కూడా వస్తాయండి. వాటితో అయితే మేమైతే తల మీద అయితే చల్లుకున్నామన్నమాట. గుడి టెంపుల్ అల్లా ఇలాగా నల్లరాతితో చెక్కిబడి ఉందంట, స్టార్ ఆకారంలో ఉందండి. గుడి అయితే చాలా అంటే చాలా నల్లరాతితో ఉందండి. చాలా అంటే చాలా పురాతనమైన టెంపుల్ కాబట్టిగా చూడనీకి కూడా చాలా బాగుంది. అది కాక నాకు దర్శనం కూడా చాలా బాగా త్వరగా జరగడంతో ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఫస్ట్ త్రిమూర్తులు కొలువైన క్షేత్రం ఏది అంటే త్రయంబకేశ్వరం. ఆ త్రయంబకేశ్వరం దర్శనం చేసుకున్నందుకు ఎంత హ్యాపీగా ఉందో, కుశావత్ తీర్థంలో కొన్ని నీళ్ళన్నా నెత్తిన చల్లుకోలేదే అనేంత బాధ కూడా కొంచెం అయితే అనిపించింది. కానీ నాకైతే చాలా హ్యాపీగానే అనిపించింది. నేను చూడలేదు, ఇంత ముందుకు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అయితే ఇక్కడికి వచ్చానే కానీ స్వామివారి దర్శనం అయితే కూడా అస్సలు చేసుకోలేకపోయాను, కొంచెం నాకు ప్రాబ్లంతో. అందుకనేసి ఇప్పుడు దర్శనం చేసుకోవడంతో నాకైతే చాలా బాగానే అనిపించింది. ఇక్కడ చూడండి, అక్కడ త్రిమూర్తులకి ఇక్కడ గంగాదేవి అంటే గోదావరి నది ఇలాగ పారుతూ ఉంటుందని చెప్పాను కదా. ఆ నీళ్ళన్నీ ఇక్కడికైతే వచ్చేస్తాయి. వాటినైతే మనమైతే నెత్తి మీద అయితే చల్లుకోవచ్చు. స్వామివారికి చేసిన అభిషేకాలు, పాలాభిషేకం, ఏమన్నా పూజ అంటే అర్చనలు అభిషేకాలు చేస్తుంటారు కదా, ఆ నీళ్ళన్నీ ఇక్కడ నది నుంచి బయటికైతే వస్తాయన్నమాట. వాటినైతే మేమైతే నెత్తి మీద చల్లుకొని బయటికైతే వచ్చేసాము. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ గౌతముడు గోహత్య పాతకాన్ని తొలగించుకోవడం కోసము పరమేశ్వరుని తపస్సు చేయగా పరమేశ్వరుడు ప ప్రత్యక్షమయ్యి ఆయనకైతే వరంగా ఇచ్చాడు. గంగాదేవిని భూమి మీదికి రప్పించి నేను దాంట్లో స్నానం చేస్తే నాకున్న పాపాలు తొలగిపోతాయి స్వామి, నాకు ఈ వరంగా ఇవ్వండి, గోహత్య పాతకాన్ని చేశాను కాబట్టి. కానీ అడిగితే ఆయన వరాన్ని ప్రసాదించాడనమాట. కానీ గంగమ్మ మాత్రము నేను ఒక్క చుక్క కూడా ఆయన మీద పడనివ్వను, ఎందుకంటే గోహత్య పాతకము ఎంతో పాపం చేసిన వాళ్ళకే అంటుకుంటుంది, అలాంటివి పాపం చేసిన వారికి నేను ఎందుకు ఇవ్వాలి అనేసి అనే ఉద్దేశంతో ఆమె అయితే అస్సలు చుక్క నీరు కూడా ఆయన మీద పడకుండా అక్కడక్కడ పడి మాయమవుతూ ఉండేదన్నమాట. అలా మాయమవడంతో ఈయన గౌతముడు ఏం చేశాడంటే ఒక గడ్డి పరకనైతే ఒక చోట వేయడంతో అదే కుషావత్ తీర్థమైంది. అక్కడ గంగాదేవి అక్కడ నిలుచుందనమాట ఆ గడ్డి పరక మీద. అక్కడైతే స్నానం చేసి ఆయన గోహత్య పాతకాన్ని అయితే తొలగించుకున్నాడనమాట. అందుకనేసేనండి ఎంత తప్పు చేసే ముందుకు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మనము ముందుకు అడుగులు వేయాలి అని అంటారు మన పెద్దలు. ఇంకా త్రయంబకేశ్వరం నుంచి ఇంకా బయటకు వచ్చేసి మేమైతే టిఫిన్ అయితే తిన్నాము. ఇక్కడ ఏవి చూసినా టేస్ట్ అయితే అస్సలు ఏం బాగాలేవండి. ఇంకా ఏం చేస్తాము, ఏదో ఒకటిలే అనేసి మేమైతే దోశ ఇప్పించుకున్నాము. మా బాబాయి వాళ్ళందరూ అయితే పూరి అవి అయితే తినేశారు. ఇంకా దాన్ని ఏమంటారో చోళ మచేరనా ఏదో అంటారో, ఇంకా ఆ కూర అయితే తీసుకున్నారు. ఒక్కొక్క దోశ నైంటీ రూపీస్ అంట అండి. ఇంకా మొత్తం బిల్లు మాకు సెవెన్ మెంబర్స్ ఉన్నాము, సెవెన్ హండ్రెడ్ అయితే అయింది టిఫిన్కి అయితే. ఇంకా చాలా రేట్ అనిపించింది, మన ఊర్లోనే మేలు ముప్పై నలభై రూపాయలు అనిపించింది. ఇంకా మళ్ళీ మధ్యలో ఒక ఆంజనేయ స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాము. రైల్వే స్టేషన్కి వచ్చామండి. మేమైతే రైల్వే స్టేషన్కి ఎందుకు వచ్చామంటే పండరీకి వెళ్దామని వచ్చాము. ఇక్కడికి వచ్చి టూ త్రీ అవర్స్ అయింది, ట్రైన్ రాలేదు. ఇంకా మా పిల్లలు అయితే రైల్వే స్టేషన్లో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. నెక్స్ట్ వీడియో చెప్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. పండరీకి అయితే అసలు వెళ్ళలేదు, ఎందుకంటే పండరీకి వెళ్ళే టైంలోనే కుంభమేళ జరుగుతున్నది. ఆ టైంలో అక్కడికి వెళ్ళే ట్రైన్లు అన్నీ ఫుల్గా అయిపోయాయి అన్నమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.